మాట్లాడడం మీ ఒక్కరికే కాదు, మాకు కూడా వస్తుంది. మేము వాస్తవాలు మాట్లాడతాం. న్యాయం గురించి కొట్లాడుతున్నాడు రాహుల్ గాంధీ. First time I have seen his speech, is a historical. చాలా చక్కగా చెప్పిండు, వాస్తవాలు చెప్పిండు, స్వచ్ఛం గురించి చెప్పిండు, అబద్ధాలు చెప్పలే. దానికట హిందువులను ఏం అవమానం చేసిండ్రా బాబు? ఏమన్నాడు? హిందువుల పేర్ల మీద మీరు ఏది అరాచకం చేస్తున్నారు, వైలెన్స్ చేస్తున్నారని చెప్పిండు. ఆ వైలెన్స్ తగ్గించమని చెప్పిండు, తప్పేం చెప్పిండు? దానికట అపాలజీ, ఏం అపాలజీ చెప్పాలి? ఎప్పుడని చెప్పిండా? నరేంద్ర మోడీ ఇంత పెద్ద అయింది ఆయన రాష్ట్రంలో తప్పు జరిగిందని ఒప్పుకున్నాడా? ఆయన చెప్పమను తప్పు జరిగిందని. ఆనాడు ఉన్నాడు వాజ్పేయి కూడా ఇది పద్ధతి కాదన్నాడు. అది తెలుసుకోకుండా ఆమె ఏదో బీజేపీ అధ్యక్షురాలు కాబట్టి రాహుల్ గాంధీ ఏది క్షమాపణ చెప్పాలంటూ మొదలు ఆయన చెప్పుమను. గుజరాత్లో గోద్రా జరిగింది, దాని మీద ఇప్పటిదాకా క్షమాపణ చెప్పలే. That is the quality of the leader. మా లీడర్ చూడు స్వచ్ఛంగా న్యాయం గురించి ఈనాడు అహింసను ఆపమని చెప్పాడు, హింసను పోషించొద్దని చెప్పిండు. మన కల్చర్ కాదు, బుద్ధిస్టంలో కానీ, సిక్కులలో కానీ, ముస్లింలో కానీ, హిందువులలో కానీ చంపాలని, ద్వేషం పెంచుకోవాలని ఎక్కడ లేదు. చాలా చక్కగా మాట్లాడిండు. తప్పనిసరిగా ఆయన నాయకత్వంలో రోజు తప్పనిసరిగా ప్రతి పార్లమెంట్లో ప్రతి ఇష్యూ మీద నిలదీయాలని చెప్తున్నా. ఎందుకంటే నరేంద్ర మోడీకి మెజార్టీ ఉన్నదని ఇష్టం వచ్చినట్టు ఆట ఆడతాడు కాబట్టి ఇవాళ నీకు సరిపోయినటువంటి న్యాయంగా చెప్పాలంటే బీజేపీ ఎన్డీఏకు ఓటమి జరిగింది. మా మెజార్టీ ఎంత వచ్చిందో కొద్దిగా మీకు సంఖ్య వచ్చి ఉండొచ్చు, కానీ న్యాయంగా చెప్పాలంటే ఓటమి అంచులో ఉండి గెలిచిండ్రు తప్పితే, అయినా రేపు పార్లమెంట్లో చాలా బాగా మాట్లాడిండు, ఆయనకి ఎక్స్పీరియన్స్ వచ్చింది. కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు వచ్చిన తర్వాత ప్రజల సమస్య తెలుసుకున్నాడు. జితినా హిస్సేదారి భాగీదారి అన్నాడు, క్యాస్ట్ వైజ్ సెన్సస్ అన్నాడు. దాన్ని కూడా పార్లమెంట్లో రేజ్ చేయాలి తప్పనిసరిగా. అన్ని రాజకీయ పార్టీలు ఎవరైతే మా ఓట్లే ఉన్నాయి కదా భయ్, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ ఓట్లతో ఎవడైనా గెలుస్తాడు. మాది మెజార్టీ ఉన్నది. మాకు అన్యాయం చేస్తే ఇన్ని రోజులు మాకు 70 ఏళ్ళ నుంచి మేము బాధపడుతూనే ఉన్నాం. ఇవాళ న్యాయం చేయడానికి రాహుల్ గాంధీ ఒక లైన్ తీసుకున్నాడు. దాన్ని పార్లమెంటులో ప్రతి ఇష్యూలో ప్రభుత్వాన్ని నిలదీస్తే అప్పుడన్నా తెలిసి వస్తుంది. ఇంతకుముందు అంటే బలం లేకుండే, ఇవాళ ఈక్వల్ బలం ఉన్నది మనకు కూడా. వాళ్ళకు మనకు 30-40 సీట్ల డిఫరెంట్ ఉన్నది కాబట్టి ఇండియా అలయన్స్ తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారి ప్రతి ఇష్యూలో ఏ రాష్ట్రంలో ఎక్కడ అన్యాయం జరిగినా నువ్వు దాన్ని రేజ్ చేయాలి, ప్రజల పక్షాన ఉండాలి, న్యాయం వైపు ఉండాలి, స్వచ్ఛంగా ద్వేషాన్ని తగ్గించండి, ప్రేమను పెంచమని చెప్పిన రాహుల్ గాంధీకి నా హృదయపూర్వక ధన్యవాదాలు.